పెదవేగి మండలంలో పెదవేగి సహకార సొసైటీ ఆవరణలో చైర్మన్గా తాతా సత్యనారాయణ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం సొసైటీ చైర్మన్ సత్యనారాయణను ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తుందని ఎమ్మెల్యే అన్నారు.
త్వరగా జరగాలి, తొందరగా జరగాలి. సత్యనారాయణ గారు ఎప్పుడు మన మధ్య ఉండేటటువంటి వ్యక్తే.
మిత్రుడు తాత సత్యనారాయణ పెదవేగి సొసైటీకి ప్రెసిడెంట్గా నామినేట్ చేయబడ్డారు. తప్పనిసరిగా ఒక మంచి సొసైటీగా దీన్ని డెవలప్ చేస్తాడు అనేటువంటి నమ్మకం నాకుంది. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఈ ఏరియాకి క్లస్టర్ ఇన్ఛార్జి కాన్స్టిట్యున్సీలో కూడా మరి పార్టీకి తాత చెప్పినట్టుగా నలభై మూడు సంవత్సరాలుగా బీసీల్లో చెక్కు చెదరని నాయకత్వం ఉందంటే అది తాత సత్యనారాయణ వల్లే సాధ్యపడింది. మరి అన్ని రంగాల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వంలో, pawankalyan గారి యొక్క సహకారంతో దీన్ని ప్రజల్లోకి మేలు జరిగే విధంగా, ప్రతి కుటుంబం ఒక బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే విధంగా మా ప్రయత్నం కొనసాగుతుంది. ఈరోజు కిసాన్ క్రెడిట్ కార్డు కింద ఒక గేదెను కొనుక్కుంటానన్నా, నేను గొర్రెలు పెంచుకుంటానన్నా, మేకలు పెంచుకుంటానన్నా ఇమీడియట్లీగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఏ రకమైనటువంటి హామీ లేకుండా మీకు అప్పిచ్చేటువంటి ఏర్పాటును మేము చేయబోతున్నాం. ఆ రకంగా అన్ని కుటుంబాలని కూడా బంగారు కుటుంబాలుగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో మార్చి చూపిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సహకార సంఘ పిఎస్సిసి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయటానికి ఇచ్చేసిన నాయకులందరికీ, మీడియాకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను పార్టీ పుట్టిన అప్పుడు టెన్త్ క్లాస్ చదువుకో చదువుకుంటున్నాను. తర్వాత ఇంటర్మీడియట్లో నుంచి ఈ రాజకీయ పార్టీ జెండా పట్టుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ జెండా, పార్టీ అడుగుజాడలో నడుచుకుంటూ ఈ రోజున నాకు చిరు కానుక, ఇది చిన్న కానుకగా పార్టీ పార్టీ నాకు సొసైటీ అధ్యక్షుడిగా నియమితం జరిగింది. నాకు నియోజకవర్గం మొత్తం కూడా బీసీలకు అండగా ఉంటూ బీసీ నాయకుడిగా బీసీ నాయకుడిగా అందరితో మన్ననలు పొంది మంచి పేరు తెచ్చుకునే నాయకుడు. ఎమ్మెల్యే గారికి తాత అంటే ఎమ్మెల్యే గారు తాత అని పిలవందే నాకు తాత అంటే ఆయన నాకు అంత ఇష్టమైన ఎమ్మెల్యే గారు. నాకు ఈ రోజుతో ఆయన నాకు చిన్న పదవి ఇచ్చారు. ఆ పదవితో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండగా ప్రతి దాన్ని ప్రతి నా క్లస్టర్ ఇన్ఛార్జి ఏరియాలోనే నా బ్యాంక్ ఉంది. అందరికీ మంచి చేస్తూ ముందుకెళ్తానని, అందరికీ ఈ బ్యాంకు ద్వారా లోన్లు అందరికీ ఇచ్చి ప్రతి రైతాంగానికి మంచి అభివృద్ధి పంద పదంలో నడుపుతానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు. సహకార సంఘ.